నమస్తే, సఖీ కార్యక్రమానికి స్వాగతం. పొద్దున్నే కాఫీ తాగాక టిఫిన్ చేశాక ఆ కప్లు ప్లేట్లు వెంటనే కడిగి తుడిచేసి చక్కగా అల్మారాలో సర్దేయాల్సింది. వంట పూర్తి కాగానే స్టవ్వు అరుగు కడిగి తుడిచేయాలి. ఆరిన బట్టల్ని వెంటనే మడతపెట్టి సర్దాలి. ఇంట్లో ఫర్నిచరు, సామాన్లు, ఫ్యాన్లు, ట్యూబ్లైట్లు శుభ్రంగా దులిపి తుడిచి అద్దంలా సర్దేయాలి. అందాక ఎందుకు, న్యూస్ పేపర్ చదివాక చక్కగా ఏ పేజీకి ఆ పేజీ సర్ది మడత నలగకుండా పెట్టాలి. చివరికి బట్టలు ఉతికి పనమ్మాయి ఒక పద్ధతి ప్రకారం వాటిని ఆరేయకపోయినా నాకు కోపం వచ్చేస్తుందనుకోండి. రోజంతా ఇన్ని పనులు నాకు. ఈ కార్యక్రమాన్ని చూశాక మరికొన్ని విషయాలు మాట్లాడుకుందాం.
Hi, welcome to Soundarya Lahari. ఈ రోజు మనం మన సౌందర్య లహరిలో బంజారా హిల్స్ రోడ్ నెంబర్ ఫోర్లో ఉన్న ఫాంటైజ్ బ్యూటీ అండ్ హెల్త్ గ్యాలరీలో ఉన్నామండి. మరి మనతో పాటు ఉన్నారు కాస్మెటాలజిస్ట్ కమ్ న్యూట్రిషనిస్ట్ లలితారెడ్డి గారు. సో లలితారెడ్డి గారు ఈ రోజు మనకు ఒక చక్కటి ఫేషియల్ చూపిస్తానంటున్నారు, అదేంటో కనుక్కుందామా? హలో లలిత గారు.
హాయ్ మా.
లలిత గారు ఒక చక్కటి ఫేషియల్ ఈరోజు మాకు చూపిస్తానని చెప్పారు. ఏంటండి ఆ ఫేషియల్?
అది రోజ్ ప్లస్ స్ట్రాబెర్రీ ఫేషియల్ మా.
ఏంటి ఈ ఫేషియల్ స్పెషాలిటీ? ఓకే,
ఎవరి స్కిన్ అయినా సరే చాలా సాఫ్ట్గా, చాలా రేడియంట్గా, చాలా స్మూత్గా చేస్తుంది.
ఈ ఫేషియల్స్లో సో ఇది అందరికీ సూట్ అవుతుందా ఈ ఫేషియల్?
అవును, ఎవరికైనా సూట్ అవుతుందమ్మా. ఏ ఏజ్ గ్రూప్కైనా ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళ నుంచి సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ వాళ్ళ వరకు చేయించుకోవచ్చు. అలానే ఏ స్కిన్ వాళ్ళైనా కూడా చేయించుకోవచ్చు, oily to dry skin.
Okay, మరి ఈ ఫేషియల్ ఏంటో మాకు కూడా చూడాలని ఉంది. ఈ ఫేషియల్ స్టార్ట్ చేద్దామా?
చూద్దామా చూద్దాం.
యా. సో లలిత గారు, మరి ఈ స్ట్రాబెర్రీ రోజ్ ఫేషియల్లో ఫస్ట్ స్టెప్ ఏంటండి?
ఫస్ట్ స్టెప్ ఏంటి అంటే మా యాజ్ యూజువల్గా cleansing. So strawberry plus whitening క్లెన్సర్తో clean చేద్దాం మా ఫేస్ అంతా.
ఓకే
క్లెన్సింగ్ అయిపోయిందమ్మా. నెక్స్ట్ ఏంటి అంటే ఎక్స్ఫోలియేషన్ అనమాట. స్క్రబ్తో స్టార్ట్ చేద్దాము.
ఓకే
ఇది కూడా ఏంటి అంటే ఒక స్పెషల్ స్క్రబ్ మా, అవకాడో ప్లస్ ఓట్ స్క్రబ్ అనమాట.
ఓకే, దీంతో మసాజ్ చేయాలా?
లైట్గా అమ్మ ఒక టూ త్రీ మినిట్స్.
ఓకే,
ఎందుకంటే డెడ్ స్కిన్ ఫార్మేషన్ ఎక్కువ ఉంటుంది వింటర్ సీజన్లో, దానికోసం అన్నట్టుగా ఈ స్క్రబ్ వాడారు అంటే చాలా ఎఫెక్టివ్గా డెడ్ స్కిన్ని రిమూవ్ చేస్తుంది.
అవును.
తనకు నోస్ మీద కూడా కొంచెం బ్లాక్ హెడ్స్ ఉన్నాయి, రెగ్యులర్గా కానీ చేయించుకునిందంటే అవి కూడా పోతాయి అన్నమాట.
ఓకే ఓకే, ఎలాంటి వాళ్ళకైనా సూట్ అయిపోతుంది ఫేషియల్.
స్క్రబ్బింగ్ ఎవరైనా చేసుకోవచ్చు మా, కానీ ఆ ఫేషియల్ ఎవరికైనా సూట్ అవుతుంది.
Facial okay
కాకపోతే ఇప్పుడు పింపుల్స్తో వచ్చారనుకోండి, వాళ్ళకి అసలు ఈ స్టెప్ ఉండదు. ఎందుకు అంటే పింపుల్స్ ఉన్నప్పుడు స్క్రబ్బింగ్ చేయకూడదు.
okay okay scrubbing చేయాలి. ఓకే
త్రీ మినిట్స్ అయిపోయింది మా ప్రశాంతి, క్లీన్ చేసేద్దాము.
ఓకే,
సో నెక్స్ట్ ఏంటి అంటే అమ్మా ఒక స్పెషల్ నరిషింగ్ క్రీమ్తో మసాజ్.
ఓకే.
ఇది కూడా ఏంటి అంటే మంచి హైడ్రేషన్ ఇస్తుంది, at the same time complexion కూడా ఇంప్రూవ్ చేస్తుంది అనమాట.
ఓకే. దీంతో ఎంతసేపు మసాజ్ చేయాలి?
స్వర్ణ భస్మంతో చేసిందనమాట గోల్డ్ మసాజ్ క్రీమ్ ఇది.
ఓకే.
దాన్ని స్ట్రాబెర్రీ జ్యూస్లో, అంటే మామూలుగా వాటర్ వాడుతూ ఉంటాం కదా బాగా మూవ్ అయ్యేదానికి హ్యాండ్స్, స్ట్రాబెర్రీ జ్యూస్తో చేస్తామన్నమాట.
అవును. అవును.
ఇది మసాజ్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది.
ఓ ఓకే. ఓకే. సో నార్మల్గా గోల్డ్ ఫేషియల్ చేయించుకుంటారు చాలామంది. ఇది పెళ్ళిళ్ళ సీజన్ కూడా కాబట్టి ఈ అంటే బ్రైడల్కి ఇది బాగుంటుందా ఈ ఫేషియల్?
అవునమ్మా అవునమ్మా చాలా అంటే చాలా గ్లో వస్తుంది, ప్లస్ చాలా రేడియంట్గా కూడా తయారవుతుంది. ప్లస్ స్ట్రాబెర్రీ ప్లస్ ఈ గోల్డ్, ఇది కూడా స్పెషల్ గోల్డ్ క్రీమ్, మామూలుగా దొరికేది కాదు, నిజమైన ఇరవై నాలుగు క్యారెట్లతో చేసిన స్వర్ణ భస్మంతో చేసిందనమాట.
ఓకే. ఓకే. లలిత గారు, ఈ వింటర్ సీజన్లో బాగా డ్రై అయిపోతుంది స్కిన్. ఇలాంటి ఫేషియల్తో మనం కవర్ చేయొచ్చు అంటున్నారు, బాగుంటుంది పనిచేస్తుందని. నార్మల్గా ఇంట్లో అయితే మనం ఎలాంటి కేర్ తీసుకోవాలి?
ముఖ్యంగా ఇంట్లో ఏంటంటే అమ్మా అందరికీ అందుబాటులో మీగడ ఉంటుంది. నేను ఎవరికైనా కానీ అదే చెప్తాను. ఎందుకు అంటే దానికి వైటనింగ్ ప్రాపర్టీ ఉంటుంది, ప్లస్ విటమిన్ ఈ పుష్కలంగా లభిస్తుంది.
ఓకే.
కాబట్టి ఇంట్లో కాచిన పాల మీద మీగడ తీసుకొని దాంట్లో ఒకటి రెండు చుక్కలు నిమ్మరసము, అలానే ఒక స్పూన్ తేనె అంత మీగడకి కలుపుకొని మసాజ్ చేసుకున్నారు అంటే చాలా మంచి నరిషింగ్ క్రీమ్ లాగా వాడచ్చు.
ఓకే. ఓకే.
చూడండి మా ఈ థర్డ్ స్టెప్కి ఎంత బ్రైట్గా వచ్చిందో ఈ పాప ఫేస్.
అవును. అవును.
సో నెక్స్ట్ ఏంటి అంటే ఒక స్పెషల్ జెల్ అప్లై చేస్తామా.
ఓకే.
దానికి ఏంటి అంటే అల్ట్రాసోనిక్ ట్రీట్మెంట్ ఇస్తామన్నమాట. ఇప్పుడు ఒక స్పెషల్ రోజ్ జెల్.